పాకిస్తాన్ సూపర్ లీగ్ కోసం పాక్కు వెళ్లిన విదేశీ ఆటగాళ్లు ఇండియా పాక్ యుద్ధం వల్ల టోర్నమెంట్ వాయిదా పడడంతో ఈ లీగ్లో పాల్గొన్న విదేశీ ఆటగాళ్లు మొదట యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వెళ్లారు. అక్కడి నుంచి వారు తమ తమ దేశాలకు కనెక్టింగ్ విమానాల్లో వెళ్లిపోయారు. బంగ్లాదేశ్ స్పిన్నర్ రిషద్ హుస్సేన్ మాట్లాడుతూ యుద్ధం వల్ల పీఎస్ఎల్ లీగ్లో పాల్గొన్న విదేశీ ఆటగాళ్లు తీవ్ర భయాందోళనలకు గురయ్యారని చెప్పారు. పీఎస్ఎల్ రద్దయ్యాక ఫ్లైట్లో దుబాయ్ వెళ్లాం. అక్కడ దిగగానే మేం బయలుదేరిన ఇరవై నిమిషాల తరువాత పాక్ విమానాశ్రయాన్ని క్షిపణి ఢీకొట్టిందనే వార్త విన్నాం. దీంతో తామంతా చాలా భయపడ్డామని రిషద్ హుస్సేన్ చెప్పారు. పేసర్ షహీద్ రానా చాలా భయపడిపోయాడని, తాను అతనికి ధైర్యం చెప్పానన్నారు. మిగతా వాళ్లు కూడా భయంతో హడలిపోయారని అన్నారు. ఇక తాము దుబాయ్లో అడుగుపెట్టగానే ఇకపై తానెప్పుడూ పాకిస్తాన్కు వెళ్లనని న్యూజిలాండ్ ఆటగాడు డారిల్ మిచెల్ తనతో చెప్పారని రిషాద్ అన్నాడు. టామ్ కరన్ వెళ్లేసరికి ఎయిర్పోర్ట్ మూసేసినట్లు చెప్పడంతో చిన్నపిల్లాడిలా ఏడ్చేశాడని చెప్పుకొచ్చాడు. ఇద్దరు ముగ్గురు కలిసి అతడిని ఓదార్చాల్సి వచ్చిందని రిషాద్ హుస్సేన్ అన్నారు. అయితే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మిగిలిన ఎనిమిది మ్యాచ్లను దుబాయ్లో నిర్వహించాలని ప్లాన్ చేసినప్పటికీ దానికి ఎమిరేట్స్ cricket బోర్డు షాకిచ్చింది. భద్రతా సమస్యలని పేర్కొంటూ ఎమిరేట్స్ cricket బోర్డు ఆతిథ్యానికి అనుమతి ఇవ్వడానికి నిరాకరించింది. దీంతో పీఎస్ఎల్ లీగ్ను వాయిదా వేయడం తప్ప పీసీబీకి వేరే మార్గం లేదు.